హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు ఇడ్లీ దోశలోకి నేను చట్నీ చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టి ఒక కప్పు పల్లీలు, కొద్దిగా నూనె, ఒక పది పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. అవి పక్క నుంచి స్టవ్ మీద మళ్ళీ కళాయి పెట్టి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేయించుకోవటం కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ టమాటా ముక్కలు కలిపి కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మూత తీసుకొని మరొక ఐదు నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. పల్లీలు పచ్చిమిరపకాయలు చల్లగా అయిపోయాయి. కొద్దిగా ఉప్పు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం వేసాం కాబట్టి రుచి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఉడికాయి. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత పల్లీల్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఊరికి ఒకే చట్నీ తింటే బోర్ కొట్టింది కదండి పిల్లలకి, అందుకే ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం చట్నీ చేస్తాను. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మూత తీసి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. తాలింపు వేసుకొని తినొచ్చు, వేసుకోకుండా కూడా తినొచ్చు, ఎలా అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు జార్లో చట్నీ అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి నూనె వేసుకొని అందులో తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినాక స్టవ్ ఆపేసి ఈ తాలింపుని చట్నీలో వేసుకోవాలి. అంతేనండి, ఇడ్లీ దోశల్లోకి చట్నీ రెడీ. నేను ఈ చట్నీ దోశల కోసం చేశాను. దోశ ఇడ్లీ పిండి ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు వేసిస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.